రాత్రి 12 నుంచి 1 గంటల మధ్యలో వర్ధన్నపేట నియోజకవర్గం పైడిపల్లి గ్రామంలో మూల మలుపుగాడ ఈ ప్రమాదం జరిగింది. ఇదివరకు అనేక ప్రమాదాలు ఈ ప్లేస్నే జరిగినాయి. ఈ ఊరికి పైడిపల్లికి అనేక సార్లు ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకోలేని నాయకులు ఉన్నారు. ఈ రోడ్డు 100 ఫీట్ల రోడ్డు శాంక్షన్ అయింది. సెంట్రల్ లైటింగ్తోని పోచమైదాన్ నుంచి సిద్ధాపురం వరకు ఈ రోడ్డు ఉన్నది. ఇక్కడ అనేక మంది రాజకీయ లబ్ధి కోసానికి వారి యొక్క పబ్బం గడుపుకున్నందుకు ఈ ఊరును వాడుకోవడం తప్ప ఈ ఊరికి ఏమి ఎలగబెట్టింది ఏం లేదు. అనేక ప్రమాదాలు ఇదే కాదు, ఒక చిన్న చిన్న పిల్లలు ఇలా పడ్డ రోజులు ఉన్నాయి. కాబట్టి ఈ వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు మీరు దీన్ని ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోకపోతే ప్రజలు అనేక ప్రమాదాలకు గురవుతారు. స్థానిక కార్పొరేటరు శివరాణి గారు సుత దీనికి ప్రత్యేక శ్రద్ధ చేసి ఫస్ట్ ఈ కాలువ మూపియండి. అవతల దీనికి ఎంత రోడ్డు ఉన్నదో అంత రోడ్డు తీసిన తర్వాత కాలువ పెట్టండి. ఇక్కడ 100 ఫీట్ల రోడ్డు అని అందరికి తీసుకుంటూ వస్తారు. మరి గుల్లవాడకు రాగానే గుల్లవాడ నుంచి బీసీ కాలనీ మొత్తం 30 ఫీట్ల రోడ్డు తీసి అనేక ప్రమాదాలకు గురవుతుంది. ఇక్కడ ఊరి మధ్యలో ఎంత తీస్తారో ఇక్కడ సుతా 100 ఫీట్ల రోడ్డు తీయాలి. ఇప్పుడు సెకండ్ బస్ స్టాప్ కాంచి ఎంత రోడ్డు తీసిలో ఇక్కడి నుంచి అంత రోడ్డు తీసుకుంటా ఈ ఫస్ట్ ఈ కాలువను మూపియండి. ఇక్కడి నుంచి కాలువ ఎంత దూరం ఈ రోడ్డు పక్క నుండి కాలువ నుండి అనేక ప్రమాదాలకు గురవుతుంది. దీనికి ఎలాంటి ప్రమాదం ప్రొటెక్షన్ లేదు. కాబట్టి దీన్ని వెంటనే కూల్పించే ఈ ప్రమాదాన్ని అరికట్టాలని.